మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి గూడు తప్పి తిరుగుతున్న మన జీవితాలకు ఆయన గూడు అయి, అలాగే ఆయన అధ్యక్షత వహిస్తూ మనలందరినీ తప్పిపోయిన గొర్రెలందరినీ దరి చేర్చుటకు ఆయన కౌగిటిలో చేర్చుకునేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. నీవు గూడు లేక ఉంటివా? ఒకవేళ గొర్రెకి తప్పిపోయే మనసు ఉంటుంది, గొర్రె ఎప్పుడు తప్పిపోవాలని పరిగెత్తుతూ ఉంటది. కానీ అలా తప్పిపోయే గొర్రెలకి ఆయన కాపరి నివసిస్తున్నానని చెప్పినాడు. ప్రియులారా, మీ హృదయం ఒకవేళ నా వాట్ల ద్వారా ఈ వాక్యం ద్వారా తట్టి ఉంటే ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూసుకుందాము. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడు అయిన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. నిజమేనా? నేనైతే ఆయన వైపుకు మళ్ళీ ఉన్నాను. ఒకరోజు గొర్రె వలె త్రోవ తప్పిపోయి ఉండి ఉండవచ్చు, ఆయనను ఇప్పుడు ఆయన వైపుకు మళ్ళించబడ్డాను నేను. మీరు కూడా రండి, నా మార్గములో రండి, ప్రభువుని వెతుకుదాం, ప్రభు కౌగిట్లో చేరుదాం. గూడు లేక జీవించి ఉన్నావేమో ఒకసారి. గూడు లేని గువ్వల దారి తప్పితే, గుండె చెదిరిన కోయిలనై మోగబోయితే, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడులేని గువ్వల దారి తప్పితే, గుండె చెదిరిన కోవిలనై మోగబోయితే. గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టం, నువ్వంటే ఇష్టం ఏసయ్యా, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. గూడులేని గువ్వల దారి తప్పితే, గుండె చెదరిన కోయిలనై మోగబోయితే, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా. ఒకవేళ ఇప్పుడు కూడా నీవు గూడు విధులు వెళ్ళున్నావేమో, గూడు విడిచి గూటి దగ్గరికి రా, ప్రభువుని ఆశ్రయించు. ఆయన కౌగిట్లో నిన్ను జాగ్రత్తగా భద్రపరుస్తారు. Thank you అని ఆల్.